మ్మ్, అబ్బబ్బబ్బబ్బా మస్తుంది మమ్మీ. ఇది బంజారా స్పెషల్ కాడో. స్పెషల్ గా ఇది బాలింతల కోసమే చేస్తారు. ఇంగ్రీడియంట్స్ ఏంటి మా మమ్మీ చెప్తుంది.
పిప్పళ్ళు, సొంటి, మోడి, మిరియాలు.
ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ పౌడర్ లా చేసుకోవాలి. రోల్లో అయినా దంచుకోవచ్చు, మిక్సీ జార్ లో అయినా వేసుకోవచ్చు. పౌడర్ అయిన తర్వాత జల్లెడ పట్టుకోవాలి.
ఒక సైడ్ అయితే వేడి నీళ్ళు పెట్టుకోవాలి, ఒక సైడ్ అయితే కడాయి పెట్టుకోవాలి. కడాయిలో నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత బెల్లం వేసుకోవాలి.
ఈ బెల్లము నెయ్యి రెండు మిక్స్ అయిపోయి బురుగు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. సరే, స్పెషల్ గా బాలింతలకే ఎందుకు పెడతారు, వేరే వాళ్ళు తినొద్దా మమ్మీ? సరే, మా మమ్మీకి చెప్పడానికి వస్తలేదు కానీ ఇంకా బాలింతలకే ఎందుకంటే డెలివరీ టైంలో బ్లడ్ లాస్ ఎక్కువ అవుతుంది కదా. నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి చెప్తున్నాను. సి సెక్షన్ అయిన వాళ్ళు మాత్రం థర్డ్ మంత్ తర్వాత తాగాలి. బురుగంతా వచ్చేసిన తర్వాత కాడో మసాలా వేసేసి అది బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు బాగా కలిపి అది చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంటే మరీ అంత చిక్కగా కాదు, కొంచెం లూజ్ లూజ్. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత వేడి వేడిగా ఉన్నప్పుడే మనం తాగేసేయాలి. ప్యూర్ కౌ గీ వేసుకోవాలి. షాప్ లో దొరికే నెయ్యి వేసుకుంటే ఖరాబ్ అయిపోతుంది.
కాడో.